హాయ్ ఫ్రెండ్స్, నిర్మల్ జిల్లా నిర్మలపట్నంలో ఉన్నాం ఇప్పుడు మనము. నిర్మల్లోనైతే అనేక మురికి కాలువలు అయితే ప్రవహిస్తుంటాయి. రాబో వర్షాకాలంలో నైతే ఈ వర్షాలు జలమైపోతుంది. నిర్మల్లో పూర్తిగా జలమైన రోడ్లు కనిపిస్తాయి. కారణం చూద్దాం రండి. ఎటు చూసినా నీటి ప్రవాహాలు, రోడ్లు బ్లాక్, వాహనాలకు ఇబ్బందిగా ఉంటుంటాయి ఈ మురికి కాలువల వల్ల. మరి ఒకటి విషయం ఏంటంటే, ఈ వర్షాకాలంలో కొన్ని చోట్లయితే హైవేలలో ఈ మురికి కాలువల వల్ల కొన్ని అంబులెన్స్ వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా మారింది. ఎందుకనగా ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి. మెయిన్ కారణం ఏంటంటే plastic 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 వ్యర్థ పదార్థాలు, ప్లాస్టిక్ డబ్బాలు, కవర్లు. ఎటు చూసినా నిర్మల్ పట్టణం మొత్తం ప్లాస్టిక్ కవర్లతో, ప్లాస్టిక్ డబ్బాలతో నిండిపోయిందండి. అన్నీ చివరికి మురికి కాలువలో వేస్తున్నారు కాబట్టి ఎటు చూసినా ప్లాస్టిక్ కవర్లు, ఎటు చూసినా ప్లాస్టిక్ డబ్బాలు, అవన్నీ టోటల్ కవర్లు, ప్లాస్టిక్ కవర్లు ఏవైతే మురికి కాలువలు ప్రవహిస్తుంటాయో దాంట్లో వచ్చేస్తున్నాయి. ఈ ప్లాస్టిక్ కవర్లు కానీ, ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఇవన్నీ మురికి కాలువలో నీళ్లు ప్రవహిస్తున్న మురికి కాలువలో అవి అడ్డుగా వచ్చేసి మొత్తం బ్లాక్ చేసేస్తున్నాయి, నీటి ప్రవాహాన్ని ఆపేస్తున్నాయి ప్లాస్టిక్ వ్యర్థాలు. కాబట్టి ప్లాస్టిక్ని అదుపులో ఉంచుకొని నీటి ప్రవాహాలు సరిగ్గా వెళ్ళేటట్టుగా ప్రజలందరూ సహకరించాలి. ఈ ప్లాస్టిక్ డబ్బాలు, కవర్ల వల్ల చాలా ఇబ్బంది. ఎటు చూసినా వరదలు, నీళ్ళల్లో ప్లాస్టిక్ పదార్థాలు చేరడం వల్ల కాలువలలో పేరుకుపోయి నీటి ప్రవాహం ఎక్కడెక్కడ సిటీలో ఉండిపోతున్నాయి. కాబట్టి సాధ్యమైనంత మటుకు ప్లాస్టిక్ కవర్లని కొద్దిగా నిషేధించండి, ప్లాస్టిక్ డబ్బాలు నిషేధించండి. జలమైన కారణం కారణం ఈ ప్లాస్టిక్ కవర్లు, డబ్బాలు. Thank you. ప్రజలందరూ సహకరించాలి. మీ Krishna, K R news three six nine follow కండి, షేర్ చేయండి.